సినిమా ఈ మూడు అక్షరాలు సృష్టించే రంగుల ప్రపంచంలో తమను తాము నిరూపించుకోవడానికి తమ జీవితాన్ని ఎంతో మంది అంకితం చేశారు. సినిమాలో అవకాశాలు రావాలంటే గుమ్మడికాయంత ప్రతిభ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలి అని చాలా మంది చెబుతుంటారు. అలా ప్రతిభతో పాటు అదృష్టం కూడా తోడవటంతో కష్టపడి మొదటి అవకాశాన్నే తనతో పాటు తనతో పనిచేసిన అందరికీ అదృష్టం వచ్చేలా చేశాడు పెళ్లి చూపులు అనే సినిమాతో ఆ చిత్ర దర్శకుడు తరుణ్ భాస్కర్. ఆ సినిమా ద్వారా ప్రేక్షకులకు ఒక కొత్త అనుభూతిని మిగిల్చాడు. పెళ్లి చూపులు సినిమా ఇంత గొప్ప విజయం సాధించడం వెనుక నిర్మాత సురేష్ బాబు కృషి కూడా ఎంతో ఉంది. మొదటి సినిమాతోనే ఉత్తమ సంభాషణలకు ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రంగా 2 జాతీయ అవార్డులు అందుకున్నాడు. ఇదే సమయంలో శతమానం భవతి సినిమా కూడా ఉత్తమ జాతీయ చిత్రంగా అవార్డును దక్కించుకుంది. అవార్డులు దక్కించుకొని ఇన్ని రోజులవుతున్న మా అసోసియేషన్ ఈ చిత్రాలకు అభినందన సభను అసలు ఏర్పాటు చేయలేదెందుకు అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అయితే తాజాగా ఇంకొక విషయం టాలీవుడ్ లో పెద్ద చర్చకు దారితీస్తోంది. అదేంటంటే ఎప్పుడూ మేమంతా ఒకటే, సినిమానే మా లోకం, మేమంతా ఒక కుటుంబం అని తరచూ చెప్పే మన సినీ పెద్దలు ఆచరణలో చెప్పింది చేయటం లేదు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. దానికి కారణం ఈ మధ్య నిర్మాత అల్లు అరవింద్ జాతీయ అవార్డు సాధించినందుకు గాను శతమానం భవతి చిత్ర బృందానికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా మంది టాలీవుడ్ పెద్దలు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అలా సన్మానించటంలో ఎటువంటి తప్పు లేదు. కానీ శతమానం భవతి సినిమాతో పాటు జాతీయ అవార్డులు దక్కించుకున్న పెళ్లి చూపులు సినిమా బృందాన్ని ఎందుకు సన్మానించలేదు అనే ప్రశ్న చాలా మంది సినీ ప్రేమికుల మనస్సును తొలుస్తోంది. చాలా ఆన్లైన్ మీడియా సంస్థలు కూడా ఇదే విషయాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఇదే కార్యక్రమంలో పెళ్లి చూపులు బృందాన్ని కూడా పిలిచి సన్మానించి ఉంటే బాగుండు అని చాలా మంది అనుకుంటున్నారు. మరి అలా ఎందుకు చేయలేదో నిర్మాత అల్లు అరవింద్ గారికే తెలియాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.